Hi friends, welcome to our channel D B Study Hub. Last క్లాస్లో మనం థర్డ్ క్లాస్ తెలుగు కంప్లీట్గా చెప్పుకున్నామండి. ఇప్పుడు థర్డ్ క్లాస్ ఈవీఎస్. ఓకే, మీకు చెప్పానండి రివిజన్లో భాగంగా A P TET exam one and half మంత్లో ఉంది కాబట్టి రివిజన్లో భాగంగా ప్రతిరోజు ఒక క్లాస్ నుంచి మొత్తం బిట్స్ అన్నీ కూడా చెప్పుకోవడం జరుగుతుందని చెప్పాము. ప్రతిరోజు ఈ రివిజన్ టెస్ట్ యొక్క క్లాసెస్ అనేవి ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఫాలో అవ్వండి. మీకు తెలిసిన అభ్యర్థులకు కూడా షేర్ చేయండి. ఓకేనా? అంటే థర్డ్ క్లాస్ తెలుగు అయింది, ఈరోజు థర్డ్ క్లాస్ ఈవీఎస్, రేపు ఫోర్త్ క్లాస్ తెలుగు, తర్వాత మనకు ఫోర్త్ క్లాస్ ఈవీఎస్. ఆ విధంగా మొత్తం క్లాసులన్నింటినీ కూడా కవర్ చేస్తూ రివిజన్ చేస్తామండి. ఎవరైతే ఇంటి దగ్గర ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే రివిజన్ చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ ఈ బిట్లు అనేవి ఒకసారిగా స్పీడ్ మోడ్లో పెట్టుకొని కంప్లీట్ చేయండి. ఓకే, మనం టెస్ట్ సిరీస్ అనేది లాంచ్ చేయడం జరిగిందండి. నాలుగు వందల ఇరవై ఐదు ప్లస్ ఆన్లైన్ టెస్ట్ సిరీస్తో ఒక టెస్ట్ సిరీస్ లాంచ్ చేశాము. అది మీకు డిస్క్రిప్షన్లో డీబీ స్టడీ హబ్ యాప్ అనేది ఉంటుంది. ప్లే స్టోర్లో కూడా డౌన్లోడ్ చేసుకుని టెస్ట్ సిరీస్ అనేది మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఏపీ ఎస్జిటి వారికి మొత్తం చాప్టర్ వైజ్గా చాప్టర్ వైజ్గానండి ప్రతి చాప్టర్ అంటే థర్డ్ క్లాస్లో ప్రతి చాప్టర్, ఫోర్త్ క్లాస్లో ప్రతి చాప్టర్, ఆ విధంగా అన్ని సబ్జెక్టులకు చాప్టర్ వైజ్గా ఇచ్చిన సిలబస్ వైజ్గా టెట్ ఎగ్జామ్స్కి మరియు డిఎస్సికి కూడా, అంటే ఇప్పుడు టెట్ ఎగ్జామ్స్ దాంట్లోనే ఉంటాయి. డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిన వారంలో డిఎస్సికి సంబంధించిన టెస్టులన్నీ కూడా అందులో ఉంటాయి. అంటే రెండింటికి కూడా ఒకే కోర్స్ అండి, ఒకే కోర్సు. ఎక్కడ కూడా మీరు ఎంత తక్కువ కాస్ట్కి మీరు రెండింటికి ఒకే ఆన్లైన్ టెస్ట్ సిరీస్ అనేది మీకు దొరకదండి. దాంతో పాటుగా మీకు గ్రాండ్ టెస్ట్లు కూడా పెడుతున్నామండి. టైం టేబుల్ ఇచ్చి గ్రాండ్ టెస్ట్లు కూడా మధ్యలో, అంటే టెట్ ఈ నాలుగు వందల ఇరవై ఐదు టెస్టులతో పాటుగా టెట్లోని టెట్లోని మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి టెస్ట్ సిరీస్లు. ఓకే, ఇక్కడ చూసుకుంటే టెట్ ఎగ్జాము అక్టోబర్ థర్డ్ నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి మీకు ఒక ఎనిమిది గ్రాండ్ టెస్టులు మరియు రెండు మెగా గ్రాండ్ టెస్టులు కింద కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఈ టెస్టులతో పాటుగా ఈ టెస్టులు అనేవి మనం నాలుగు వందల ఇరవై ఐదు టెస్టులు అనేవి కామన్గా ఉంటాయండి. ఇవి మనకు సిలబస్ ప్రకారంగా ఈ ఎనిమిది గ్రాండ్ టెస్టులకు కూడా మనకు సిలబస్ మొత్తం కంప్లీట్ అవుతుందండి. గ్రాండ్ టెస్ట్ వన్లో కొంత సిలబస్ ఇస్తాము, గ్రాండ్ టెస్ట్ టూలో కొంత సిలబస్ ఇస్తాము. ఆ విధంగా మీకు మొత్తం గ్రాండ్ టెస్ట్ ఎనిమిది అయ్యేసరికి మొత్తం అన్నీ కూడా మొత్తం టెట్ సిలబస్ అంతా కూడా కంప్లీట్ అయిపోతుంది. పిన్ పాయింట్ వదలకుండా మొత్తం అంతా కంప్లీట్ అయిపోతుంది. తర్వాత మీకు మెగా గ్రాండ్ టెస్ట్లని రెండు పెట్టడం జరుగుతుంది. అవి ఏంటంటే మీకు ప్రాక్టీస్ కోసమని ప్రీవియస్గా రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఏవైతే మనకు టెస్టులు ఉన్నాయో, అంటే రెండు వేల ఇరవై నాలుగులో గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి అఫీషియల్గా మనం రాసాం కదండి టెట్, ఆ టెట్లో రెండు పేపర్స్ తీసుకొని మీకు మెగా గ్రాండ్ టెస్ట్ల కింద రెండు రాస్తున్నాం. ఎందుకంటే ఫైనల్ ఎగ్జామ్ రాసిన ఫీల్ అనేది రావాలని. ఈ ఎగ్జామ్స్ కూడా టైం టు టైం పెట్టడం జరుగుతుందండి. మీకు టైము అవన్నీ కూడా చెప్పడం జరిగింది. సెషన్ వన్లో nine thirty to twelve noon. అదేవిధంగా ఒక్కొక్క టెస్టుకి ఒక్కొక్క రోజు గ్యాప్ ఉంటుందండి. మీరు గ్యాప్లోనే మీరు చదువుకోవచ్చు, మొత్తం అన్నీ కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇవన్నీ కూడా సేమ్ అదే టెస్ట్ సిరీస్లో మనకు రావడం జరుగుతుంది. ఎగ్జాంపుల్ చూస్తే గ్రాండ్ టెస్ట్ వన్ ఇక్కడ చూడండి, సెషన్ వన్లో మీకు జరుగుతుంది. ఆ రోజు ఏ రోజు అండి? ఒకటి సెప్టెంబర్. ఆ విధంగా మీకు పదిహేనో తారీఖు సెప్టెంబర్ వరకు జరుగుతాయండి. మళ్ళీ ఇరవయో తారీఖున గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై ఐదున మెగా గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. ఆ విధంగా మీకు మొత్తం సిలబస్ అనేది రివిజన్ కోసం ఈ టెస్ట్ సిరీస్ని అదనంగా యాడ్ చేయడం జరిగిందండి. ప్రతి ఒక్కరూ కూడా మన టెస్ట్ సిరీస్ తీసుకోండి. తీసుకోవాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో DB study hub app link ఉంటుంది, డౌన్లోడ్ చేసుకుని టెస్ట్ సిరీస్ కంపల్సరీగా తీసుకోండి. మీకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే సిలబస్ మొత్తం కవర్ అయ్యేలాగా మనం ఈ యొక్క టెస్ట్ సిరీస్ని రూపొందించాము. చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ కామన్గా మీరు రాస్తారు. ఇవి అదనంగా మీకు రివిజన్ చేసే విధంగా మనం చాలా రోజులు శ్రమించి మీకు తయారు చేసినటువంటి టెస్ట్ సిరీస్ అండి. ఏ ఒక్కరు కూడా మిస్ చేసుకోవద్దు. ఓకే, ఇప్పుడు మనం క్లాస్లోకి వెళ్ళిపోదామండి. ఓకే, క్లాస్లోకి వెళ్తే మనకు ఈరోజు థర్డ్ ఈవీఎస్ కాబట్టి ఫస్ట్ బిట్ అండి. లవంగాలలో మనం మసాలాలుగా వాడే ఆహార భాగం ఏది? లవంగాలలో మనం మసాలాలుగా వాడతాం కదండి, ఆ యొక్క ఆహార భాగం ఏది అని అడిగారండి. ఆప్షన్ చూసుకుంటే పువ్వు, ఆప్షన్ బి కాండం, ఆప్షన్ సి మొగ్గ, ఆప్షన్ డి ఆకు. ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఒక సెకండ్ టైం ఇస్తాను, ఆ సెకండ్లో మీరు ఆలోచించుకోండి. అంటే నేను చదివే టైంలో మీరు ఆలోచించుకోవాలి. ఆన్సర్ ఏంటండి? మొగ్గ. లవంగాల్లో మొగ్గను మనం ఆహార భాగంగా వాడతామండి. పూర్తి వరకు కూడా వీడియో చూడండి. ప్రతిరోజు ఒక వీడియో సెండ్ చేస్తాము, పూర్తి వరకు కూడా చూడండి. వీలైతే షార్ట్ సైజ్ నోట్స్ కూడా పెట్టుకోండి. ఈ బిట్స్ అన్నీ కూడా టెక్స్ట్ బుక్స్ నుంచి మనం తయారు చేసినటువంటి బిట్స్ కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ బిట్ చూసుకుంటే క్రింది వాటిలో గుల్మాలకు ఉదాహరణ. గుల్మాలకు ఉదాహరణ. ఈ యొక్క బిట్లన్నీ కూడా టెక్స్ట్ బుక్ మొత్తం కవర్ చేస్తూ బిట్స్ అన్నీ ఉంటాయండి. సో మ్యాక్సిమం వచ్చే బిట్లు కూడా దీంట్లో ఉంటాయి. గుల్మాలకు ఉదాహరణ గులాబీ, మందార, గోధుమ, కాకర. ఓకే, ఇక్కడ ఆన్సర్ చూసుకుంటే గుల్మాలకు ఉదాహరణ ఏంటండి? గోధుమ. గోధుమ గుల్మాలకు ఉదాహరణ. పొదలు అవన్నీ ఉంటాయి కదండి, అవన్నిటికీ మనకు ఉదాహరణలు అడుగుతూ ఉంటాడు. నెక్స్ట్, మెత్తగా ఆకుపచ్చ రంగు కాండాలు కలిగి ఉన్న మొక్కల్ని ఏమని పిలుస్తారు? ఆప్షన్ చూసుకుంటే గుల్మాలు, పొదలు, ఎగబ్రాకే మొక్కలు, పాకే మొక్కలు. ఇక్కడ ఆన్సర్ ఏంటండి? గుల్మాలు. ఓకే, మెత్తగా ఉండి ఆకుపచ్చ రంగు కాండాలు కలిగి ఉన్న మొక్కల్ని ఏమని పిలుస్తారంటే గుల్మాలు. ఓకే, నెక్స్ట్ బిట్, మొక్కలకు ఆహారాన్ని అందించే ఆహార కర్మాగారాలుగా వేటిని పిలుస్తారు అంటే ఆప్షన్ చూసుకోండి, వేర్లు, ఆప్షన్ బి పుష్పం, ఆప్షన్ సి ఆకులు, ఆప్షన్ డి ఏది కాదు. మొక్కలకు ఆహారాన్ని అందించే ఆహార కర్మాగారాలుగా వేటిని పిలుస్తారు? ఆన్సర్ ఏంటండి? ఆకులు. ఓకే, ఆకులు. నేను ఈ చదివే గ్యాప్లోనే మీరు ఆన్సర్ అనేది మీరు పెట్టేసుకోవాలి, ఆన్సర్ అనేది మీరు మనసులో అనేసుకోవాలి. ఓకేనా? అప్పుడే మీకు రివిజన్ కింద బాగుంటుంది. నెక్స్ట్, బొరియలలో నివసించే జంతువు. బొరియలలో నివసించే జంతువు ఆప్షన్ ఏ కుక్క, ఆప్షన్ బి కుందేలు, ఆప్షన్ సి ఎలుగుబంటి, ఆప్షన్ డి నత్త. ఆన్సర్ అంటే కుందేలు. రిపీటెడ్ బిట్ అండి మనకు కుందేలు. నెక్స్ట్ బిట్, ఆపదలో ఉన్న బాలలను కాపాడడానికి, రక్షించడానికి ఇరవై నాలుగు గంటలు పనిచేసే జాతీయ అత్యవసర ఫోన్ నెంబర్ ఏది? ఆప్షన్ వన్ చూసుకుంటే double one double zero, option two one zero nine eight, option three one nine zero eight, option four one eight zero one eight nine zero. Answer ఏంటండి? One zero nine eight. Next bit అండి. నెక్స్ట్ బిట్ అండి, మన రాష్ట్రపతి శ్రీ ఏపీజే అబ్దుల్ కలాం గారికి భారతరత్న ఏ సంవత్సరంలో వచ్చింది? Options nineteen ninety six, nineteen ninety one, nineteen ninety seven, two thousand three. Okay, Bharat Ratna Abdul Kalam గారికి ఏ సంవత్సరంలో వచ్చిందంటే నైన్టీన్ నైంటీ సెవెన్ అండి. Okay, next bit, Manginapudi beach ఏ జిల్లాలో కలదు? ఆప్షన్స్ కర్నూలు, విశాఖపట్నం, శ్రీకాకుళం, కృష్ణా. ఆన్సర్ ఏంటండి? కృష్ణా. మనకు ఫిలిం మ్యాచింగ్లో ఇచ్చారండి ఇది లాస్ట్ టైము. కృష్ణా డిస్టిక్ అండి. మంగినపూడి బీచ్ ఏ జిల్లాలో కలదంటే కృష్ణా డిస్టిక్. లాస్ట్ ప్రిలిమ్స్లో, కానిస్టేబుల్ ప్రిలిమ్స్లో కూడా ఈ బిట్ ఇచ్చారండి. నెక్స్ట్, జీడి మామిడి పండులో ఏ భాగాన్ని మనం తింటాము? ఆప్షన్ ఏ విత్తనం, ఆప్షన్ బి పుష్పం, ఆప్షన్ సి పండు తొడిమ, ఆప్షన్ డి పైవేవి కావు. ఆన్సర్ ఏంటండి? పండు తొడిమ. పండు తొడిమ భాగాన్ని, జీడి మామిడిలో పండు తొడిమ భాగాన్ని మనం తింటాము. నెక్స్ట్ బిట్, ప్రపంచ జల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆప్షన్స్ అక్టోబర్ పదహారు, జూలై నాలుగు, మార్చి ఇరవై రెండు, మార్చి ఇరవై మూడు. ఆన్సర్ ఏంటండి? మార్చి ఇరవై రెండు ప్రపంచ జల దినోత్సవంగా జరుపుకుంటారు, మార్చ్ ఇరవై రెండు. ఓకే, ఈ ఇంపార్టెంట్ డేట్స్ కూడా మనకి ఇంపార్టెంట్ అండి. అక్టోబర్ పదహారు మనకు తెలుసు ఆహార దినోత్సవం. సో ఇంపార్టెంట్ డేట్స్ కూడా మనకు ఇంపార్టెంట్ అండి బిట్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల పాఠశాలలో ప్రవేశపెట్టినటువంటి నీటి గంట పాఠశాలల్లో రోజుకి ఎన్నిసార్లు మోగిస్తున్నారు? నీటి గంట ఎన్నిసార్లు మోగిస్తున్నారండి? Options four, one, two, three. నీటి గంట అనేది మనకు త్రీ టైమ్స్ మోగిస్తున్నారు. కొన్ని దగ్గర మనకు టూ కూడా కనిపిస్తూ ఉంటుంది. త్రీ టైమ్స్ అనేది మనకు మోగిస్తున్నారండి ఆంధ్రప్రదేశ్ పాఠశాలల్లో. నెక్స్ట్ బిట్, నృత్య కళాకారులు తమ భావాలను వ్యక్తీకరించేటకు వేటిని ఉపయోగిస్తారు? ఆప్షన్స్ సంకేత భాష, కదలికలు, కరచాలనం, ముద్రలు. సో ఇక్కడ చూసుకుంటే నృత్య కళాకారులు తమ భావాలను వ్యక్తీకరించడానికి ముద్రలు ఉపయోగిస్తారు. నెక్స్ట్ బిట్, ఈ క్రింది వానిలో ఓకే నెక్స్ట్ బిట్, ఈ క్రింది వానిలో పరోక్ష భావ వ్యక్తీకరణకు ఉదాహరణ. పరోక్ష భావ వ్యక్తీకరణకు ఉదాహరణ. ఆప్షన్ ఏ పోస్ట్ కార్డులు, option B phone calls, option C one comma two, option D పైవేవి కావు. ఆన్సర్ ఏంటండి? వన్ కామా టూ కరెక్ట్ అండి. అంటే పరోక్ష భావ వ్యక్తీకరణకు ఉదాహరణ ఏంటండి? పోస్ట్ కార్డులు, ఫోన్ కాల్స్. ఇవి రెండు కూడా పరోక్ష భావ వ్యక్తీకరణకు ఉదాహరణలు. నెక్స్ట్ బిట్, కుక్కలు సంతోషంగా ఉన్నప్పుడు వాటి తోకను ఊపుతాయి. ఇది ఏ రకమైన భావ వ్యక్తీకరణ? ఓకే, ఆప్షన్ చూసుకుంటే శ్రవణ భావ వ్యక్తీకరణ, దృశ్య భావ వ్యక్తీకరణ, రసాయన భావ వ్యక్తీకరణ, స్పర్శ భావ వ్యక్తీకరణ. ఇక్కడ ఆన్సర్ చూసుకుంటే మనకేంటండి? దృశ్య భావ వ్యక్తీకరణ. కుక్కలు సంతోషంగా ఉన్నప్పుడు వాటి తోకను ఊపుతాయి. ఇది ఏ రకమైన భావ వ్యక్తీకరణ అంటే దృశ్య భావ వ్యక్తీకరణ. నెక్స్ట్ బిట్, ఏనుగులు గీంకారం చేయడం ఏ రకమైన భావ వ్యక్తీకరణ? ఓకే, సౌండ్ వస్తుంది కాబట్టి ఈజీగా మనం చెప్పేయచ్చు. దృశ్య, రసాయన, స్పర్శ, శ్రవణ. ఆన్సర్ ఏంటండి? గీంకారం, సౌండ్ గీంకారం చేయడం అనేది ఏ భావ వ్యక్తీకరణ అంటే శ్రవణ భావ వ్యక్తీకరణ. ఓకే, శ్రవణ భావ వ్యక్తీకరణ. నెక్స్ట్, కోతులు, బబుళ్ళు ప్రేమను కనబరచడానికి ఒకదానిని ఒకటి దువ్వడం ఏ రకమైన భావ వ్యక్తీకరణ? ఇది ప్రీవియస్ బిట్ అండి. కోతులు, బబుళ్ళు ప్రేమను కనబరచడానికి ఒకదానిని ఒకటి దువ్వడం ఏ రకమైన భావ వ్యక్తీకరణ అంటే ఆప్షన్ ఏ శ్రవణ భావ వ్యక్తీకరణ, దృశ్య భావ వ్యక్తీకరణ, స్పర్శ భావ వ్యక్తీకరణ, రసాయన భావ వ్యక్తీకరణ. దీనికి చూసుకుంటే ఆన్సర్ ఏంటండి? స్పర్శ. స్పర్శ భావ వ్యక్తీకరణ. ఒకదానికొకటి దువ్వడం అంటే టచ్ చేస్తాయి కాబట్టి మీకు అది స్పర్శ భావ వ్యక్తీకరణ. ఓకే, వాగల్ డ్యాన్స్ అనే దృశ్య భావ వ్యక్తీకరణలో దేని కని దేనిలో కనిపిస్తుంది? వాగల్ డ్యాన్స్ అనే దృశ్య భావ వ్యక్తీకరణ ఏ జీవిలో మనకు కనిపిస్తుందంటే ఆప్షన్స్ కందిరీగ, కోతి, తేనెటీగ, కుక్క. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, తేనెటీగ. వాగల్ డ్యాన్స్ రిపీటెడ్ బిట్ అండి. వాగల్ డ్యాన్స్ అనే దృశ్య భావ వ్యక్తీకరణ దేనిలో కనిపిస్తుందంటే తేనెటీగలో. నెక్స్ట్ బిట్ అండి, ఈ క్రింది వానిలో ఇండోర్ గేమ్ కానిది. ఇండోర్ గేమ్ కానిది. ఆప్షన్స్ గుచ్చంగాయలు, చెడుగుడు, చైనీస్ చక్కర్, చదరంగం. ఆన్సర్ ఏంటండి? చెడుగుడు. చెడుగుడు అనేది అవుట్డోర్ గేమ్ అండి. ఈ చెడుగుడిని మనం కబడ్డీ అని కూడా అంటాము. చెడుగుడు అనేది అవుట్డోర్ గేమ్. మిగతా గుచ్చంగాయలు, చైనీస్ చక్కర్, చదరంగం ఈ మూడు కూడా ఇండోర్ గేములే. నెక్స్ట్ బిట్, జీపీఎస్ను విస్తరించము. జీపీఎస్ను విస్తరించము. ఆన్సర్ డైరెక్ట్గా మనం చెప్పుకుందామండి. Global positioning system. Global positioning system repeated bit ఇది కూడా. నెక్స్ట్ బిట్, పిల్లలు పిల్లులు పిల్లులు తమ వాసనను గుర్తించడానికి వస్తువులపై రుద్దుతాయి. ఇది ఏ రకమైన భావ వ్యక్తీకరణలోకి వస్తుందంటే ఆప్షన్స్ శ్రవణ భావ వ్యక్తీకరణ, ఆప్షన్ బి దృశ్య భావ వ్యక్తీకరణ, ఆప్షన్ సి రసాయన భావ వ్యక్తీకరణ, ఆప్షన్ డి స్పర్శ భావ వ్యక్తీకరణ. ఆన్సర్ ఏంటండి? రసాయన భావ వ్యక్తీకరణ. పిల్లులు తమ వాసనను గుర్తించడానికి వస్తువులపై రుద్దుతాయి. ఇది ఏ రకమైన భావ వ్యక్తీకరణ అంటే రసాయన భావ వ్యక్తీకరణ. నెక్స్ట్ బిట్ అండి, కరచాలనం ఏ విధమైన భావ వ్యక్తీకరణ? కరచాలనం షేక్ హ్యాండ్ ఇస్తాం కదండి, అది ఏ విధమైన భావ వ్యక్తీకరణ అంటే ఆప్షన్స్ ప్రత్యక్ష భావ వ్యక్తీకరణ, ఆప్షన్ బి పరోక్ష భావ వ్యక్తీకరణ, ఆప్షన్ సి ముద్రలు, ఆప్షన్ డి సంకేత భాష. ఇది కరచాలనం అనేది ప్రత్యక్ష భావ వ్యక్తీకరణ. ఏంటండి? ప్రత్యక్ష భావ వ్యక్తీకరణ. నెక్స్ట్ బిట్, ఈ క్రింది వాటిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్రీడ ఏది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్రీడ ఏది? ఆప్షన్ చూసుకుంటే hockey, option B kabaddi, option C cricket, option D kho kho. Answer ఏంటండి? కబడ్డీ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్రీడ ఏంటండి? కబడ్డీ. దీన్నే మనం చెడుగుడు అని కూడా చెప్పుకుంటాము. ఓకే, హాకీ అనేది జాతీయ క్రీడ. నెక్స్ట్ బిట్, కూలీ తేనెటీగలు ఆహారం యొక్క సమాచారాన్ని ఏ విధంగా ఇతర తేనెటీగలకు తెలియజేస్తాయి? కూలీ తేనెటీగలు ఆహారాన్ని సేకరించడానికి వెళ్తాయని మనకు లెసన్ చేసి చెప్పుకుంటాము. అవి సమాచారాన్ని ఏ విధంగా తెలియజేస్తాయి అంటే రసాయనం ద్వారా, స్పర్శ ద్వారా, నాట్యం ద్వారా, సంకేతం ద్వారా. ఆన్సర్ ఏంటండి? నాట్యం ద్వారా కూలీ తేనెటీగలు ఆహారం యొక్క సమాచారాన్ని ఏ విధంగా తెలి ఈ విధంగా తెలియజేస్తాయండి, నాట్యం ద్వారా.
నెక్స్ట్ బిట్, ఈ క్రింది వాటిలో సహజంగా నీరు లభించే వనరు కానిది. సహజంగా నీరు లభించే వనరు కానిది. ఆప్షన్ ఏ నదులు, ఆప్షన్ బి కాలువలు, ఆప్షన్ సి చెరువులు, ఆప్షన్ డి చలమలు. ఓకే, సహజంగా నీరు లభించే వనరు కానిది క్రింది వాటిలో కాలువలు. ఏంటండి? కాలువలు. వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్స్ అండి ఇవన్నీ కూడా. ప్రతిరోజు కూడా మీరు ఫాలో అవ్వండి, ఖచ్చితంగా ప్రతిరోజు కూడా ఎగ్జామ్స్ ఫాలో అవ్వండి. అదేవిధంగా టెస్ట్ సిరీస్ కూడా పర్చేజ్ చేసినట్లయితే మీకు ఆ విధంగా టెస్ట్ సిరీస్ అనేది ఇస్తాము. ఓకే, మన నోట్స్లు కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Okay, next bit and last bit అండి. విశాఖ ఉక్కు కర్మాగారాన్ని శంకుస్థాపన చేసిన ప్రధాని ఎవరు? విశాఖ ఉక్కు కర్మాగారాన్ని శంకుస్థాపన చేసినటువంటి ప్రధాని ఎవరు? Option A Jawaharlal Nehru, option B Lal Bahadur Shastri, option C Indira Gandhi, option D Morarji Desai. ఎవరండి? ఇందిరాగాంధీ. ఎవరు? ఇందిరాగాంధీ విశాఖ ఉక్కు కర్మాగారాన్ని శంకుస్థాపన చేసినటువంటి ప్రధానమంత్రి. ఓకే, ఇదండి ఇవాల్టి క్లాసు. నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దామండి. రేపటి క్లాస్ మనకు మీకు తెలుసు థర్డ్ క్లాస్ తెలుగు. ఆ విధంగా మొత్తం క్లాసులన్నీ కూడా బిట్లన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాము. ర్యాపిడ్ రివిజన్ చాలా వరకు మీకు ఉపయోగపడుతుంది. అందరికీ కూడా ఉపయోగించుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you, thank you very much.